రైతు సోదరులందరికీ నమస్కారం. 9వ తేదీ డిసెంబర్ నెల 2025 మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్లో అయితే 570 రూపాయలు అయితే సూపర్ టాప్ నా. ఇంకా అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 300, 350, 400, 450 రూపాయలన్న. అలాగే మిక్సింగ్ ధరలు చూసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 250, 270, 300 రూపాయలన్న. ఇంకా యావరేజ్ విషయానికి వస్తే 250 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400, 450, 500 రూపాయలన్న. ఇంకా top and top first quality ధరలు చూసుకున్నట్లయితే 450 నుంచి ప్రారంభమై 450, 500, 550, 570 రూపాయలు అయితే సూపర్ టాప్ నా. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు మొలకల చెరువులో 4 గంటల నుంచి జరిగే ఆక్షన్ అయితే మనం లైవ్ అప్డేట్ అయితే ఇస్తున్నాము. అందరూ చూసి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.